CMD News. మనమైతే ప్రజెంట్ కావలి ఏఎం బేకరీ సెంటర్ లో ఉన్నాం. అయితే ఆగస్టు 15 నుంచి అయితే అన్న క్యాంటీన్ ప్రారంభించడం అయితే జరుగుతుంది. గత ప్రభుత్వంలో అన్న క్యాంటీన్ తీసేయడం అయితే జరిగింది, అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడైతే ఆగస్టు 15th నుంచి అన్న క్యాంటీన్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఎవరైతే పేదలు కావలికి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్నం లేక సరిగా ఇబ్బంది పడి మళ్ళా ఊర్లకి వెళ్ళలేక ఇక్కడ కొనుక్కొని తినలేక ఎవరైతే ఇబ్బంది పడుతుండే వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళ కోసం ప్రత్యేకంగా అన్న క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది. సో పనులు మొత్తం కూడా వీటన్నిటిని కూడా పనులు పూర్తి చేస్తా ఉన్నారు, అన్ని సెట్ చేస్తున్నారు ఎక్కడికక్కడ. అన్న క్యాంటీన్ అయితే సార్ చూపిస్తారండి మీకు. ఇక్కడ కూడా ఇక్కడే ఉంది అన్న క్యాంటీన్. మళ్ళీ ఇప్పుడు దీని అయితే మళ్ళీ రీఓపెన్ చేయడం జరుగుతుంది. సరే అండి, ఏర్పాటు చేస్తున్నారు అన్న క్యాంటీన్ కోసం. ఆగస్ట్ 15th లోపు అయితే ఇది పూర్తి అయిపోతుంది. ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళ కోసం అయితే ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ అన్న క్యాంటీన్ ని. మీరు చూడండి ఏర్పాట్లు, అన్ని టేబుల్స్ అన్ని అయితే తెచ్చిపెట్టున్నారు. ఆగస్ట్ 15th లోపు అయితే దీన్ని వీటిని మొత్తం పూర్తి చేసేసి ఆ రోజు అయితే ఓపెన్ చేయడం జరుగుతుంది. సో ఎవరైతే ఊర్లు చుట్టుపక్కల నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇబ్బంది లేదు, హ్యాపీగా ఫుడ్ తినేయొచ్చు. ఇంతకు ముందు ఎలా ఉన్నారో ఇబ్బంది లేకుండా అలాగే ఉండొచ్చు. దీన్ని మూసేసిన తర్వాత చాలా మంది ఇబ్బందులు పడిపోయారు. ఫుడ్ సరిగా తినే అందరూ ఉండరు కదా, కొనుక్కొని తినే వాళ్ళు తినలేక, ఇంతకు ముందంటే తక్కువలో వస్తుంది కాబట్టి వాళ్ళు వచ్చి తిని హ్యాపీగా వెళ్ళిపోయే వాళ్ళు. ఇప్పుడు ఎవరైతే చుట్టుపక్కల ఊర్ల నుంచి వస్తున్నారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు. చూసాం కదా, ఎవరైతే పేదలు ఉన్నారో, భిక్షాటం చేసే వాళ్ళు ఉన్నారో, అందరూ ఎంతో మంది ఫుడ్ కి ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా గత ప్రభుత్వంలో ఇలాంటి ఎన్నో ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇప్పుడు వచ్చిన వైసీపీ ప్రభుత్వం, గత ప్రభుత్వం అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొత్తాన్ని క్లోజ్ చేపించడం, కనుమరుగయ్యేలా చేశారు. ఇప్పుడు మళ్ళీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మళ్ళీ ఇలాంటివన్నీ ఓపెన్ చేసి పేదలు ఇబ్బంది పడకూడదని ఎవరైనా కూడా 5 రూపాయలతోటి హ్యాపీగా అన్నం తినొచ్చు. సో మనతో సార్ ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇంతకు ముందు దీన్ని క్లోజ్ చేయడం అయితే జరిగింది అన్న క్యాంటీన్లు అవన్నీ, మళ్ళీ ఇప్పుడు రీఓపెన్ చేస్తున్నారు. ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది, మీకు ఎలా అనిపిస్తుంది?
ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. ఒక పూట అన్నం దొరుకుతుంది అనే టైప్లో ఆలోచిస్తున్నారు ప్రతి ఒక్క ప్రజలు. అన్నం దొరకడం అనేది చాలా మంచి వాతావరణంలో ఆయన చేసే మొదటి కార్యక్రమంగా మాకు చాలా సంతోషంగా ఉంది. ఎజెండా ఒకటి కార్యక్రమం చేస్తున్నారు. అది ఒక కావలిలో చరిత్ర నిలిచిపోయే విధంగా చేశాడు. ఇంకా ఫ్యూచర్లో ఏ ఎమ్మెల్యే చేయలేని ఆలోచించలేని విధంగా ఆలోచించారు, కొత్తగా చేశారు.
ఎలా అనిపిస్తుంది సార్ ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ఎమ్మెల్యే పరిపాలన, అందరినీ అన్ని చేయడం, అన్ని తెలుసుకోవడం, రోడ్లు వేయడం, ఇవన్నీ ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా వేగవంతంగా పనులు జరుగుతున్నాయి. కావలికి ఇటువంటి ఎమ్మెల్యే కావాలని చెప్పి ప్రజలు మొత్తం కోరుకుంటున్నారు. భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పని అందరూ ఆలోచిస్తూ ప్రజలు శుభాకాంక్షలు చెప్తున్నారు ఎమ్మెల్యే గారికి.
అన్న క్యాంటీన్ ఎప్పుడు ఓపెన్ అవుతుంది? ఏ టైం వరకు, ఏ టైంకి ఓపెన్ అవుతుంది?
ఆగస్టు 15 చెప్పారు.
పనులన్నీ కూడా శరవేగంగా జరిగిపోతున్నాయి, అన్ని బాగా అనిపిస్తుంది. ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే పరిపాలన కూడా మాకు బాగా నచ్చింది. అన్ని తెలుసుకోవడం, రోడ్లు వేపించడం, ఇప్పుడు ఈ అన్న క్యాంటీన్ ఇవన్నీ కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అని చెప్తున్నారు. ఎవరైతే ఫుడ్ కి ఇబ్బంది పడకుండా హ్యాపీగా ఎవరైనా వచ్చి 5 రూపాయలతో అన్నం తినొచ్చు అని సార్ మనతో చెప్తున్నారు. చూడండి, ఇటు సైడ్ నందమూరి తారక రామారావు చిత్రపటాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి, అటు సైడ్ మన సీఎం చంద్రబాబు నాయుడు గారి ఫోటోని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో చూశారు కదా, అంతా శరవేగంగా పనులు అయితే పూర్తవుతున్నాయి. ఆగస్టు 15th రోజు ఓపెన్ అయిపోతాయి. ఎవరైనా ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నా ఎవరైనా కూడా హ్యాపీగా వచ్చేసి 5 రూపాయలతోటి కడుపు నిండా అన్నం అయితే తినొచ్చు. సో ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు, ఎవరికి ఇంక ఇబ్బంది లేవు. అలాగే అన్ని ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది. తెలుసుకుందాం ఈ అన్న క్యాంటీన్ ఓపెనింగ్ గురించి, వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉందో అవన్నీ. సార్ చెప్పండి, గత ప్రభుత్వంలో అన్న క్యాంటీన్లు ఇవన్నీ అయితే మూసివేయడం జరిగింది. అప్పుడు పేదలు ఎంతో ఇబ్బంది పడి ఫుడ్ కి అన్ని కష్టం పడితే ఎవరైనా ఇస్తే తినాలి అనే భిక్షాటన చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా బాగా ఇబ్బంది పడిన పరిస్థితి. ఇప్పుడు చూస్తే దాన్ని మళ్ళీ రీఓపెన్ చేయడం ఇవన్నీ ఎలా అనిపిస్తుంది సార్?
గతంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్ ప్రారంభించారు. పేద ప్రజల ఆకలి తీర్చడం కోసం పేద ప్రజల దేవాలయంగా భావించే ఈ అన్నా క్యాంటీన్ ను వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే దీన్ని కూల్చివేయడం, అన్నా క్యాంటీన్ తీసివేయడం జరిగింది. పేద ప్రజలందరూ చాలా ఇబ్బంది పడ్డారు. నేడు మళ్ళీ చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ అన్నా క్యాంటీన్ పునఃప్రారంభించి ఎంతో మంది పేద ప్రజలు హాస్పిటల్కి వచ్చేవాళ్ళు, పల్లె ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు, కార్మికులు ఎంతో మంది హోటల్లో ఎక్కువ ఖర్చు పెట్టి తినలేక ఇబ్బంది పడుతూ తిని తినక అల్లాడుతూ పనిచేస్తూ ఇబ్బంది పడుతున్నారు. అట్లాంటి వారి కోసం మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే పేద ప్రజల ఆకలి తీర్చడమే లక్ష్యంగా అన్నా క్యాంటీన్ పునఃప్రారంభించారు. ఈ అన్నా క్యాంటీన్ వల్ల ఎంతో మంది పేద ప్రజలు ఆకలి బాధలు లేకుండా చాలా సంతోషంగా జీవిస్తారు. ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన వెంటనే పేద ప్రజల అభ్యుదయ లక్ష్యంగా పనిచేస్తూ అందరూ అభివృద్ధి పొందుతున్నారు. అట్లాగే మా కృష్ణారెడ్డి గారు దీన్ని ఈ అన్నా క్యాంటీన్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని త్వరగా తన స్వీయ పర్యవేక్షణలో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి ఆగస్టు 15వ తేదీ దీన్ని ప్రారంభించడానికి సిద్ధంగా ఉంది. ఆగస్టు 15వ తేదీ అన్నా క్యాంటీన్ పునఃప్రారంభం అవుతుంది. ఇది చాలా సంతోషం.
Okay sir, thank you. చూసాం కదా, పేద ప్రజల ఆకలి తీర్చడం అనేది చాలా గొప్ప ఆలోచన. దాన్ని మళ్ళీ కూడా పునరుద్ధీకరించి మళ్ళీ దాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా హ్యాపీగా ఉందని చెప్తున్నారు. టీడీపీ సీనియర్ నాయకులు తిరువీధి ప్రసాద్ మనతో ఉన్నారు. వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాం అన్న క్యాంటీన్ మీద వాళ్ళ ఒపీనియన్ ఏంటనేసి. సార్ చెప్పండి సార్, పేదలు ఎంతో మంది ఉన్నారు, ఆకలికి ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి గత ప్రభుత్వంలో అయితే దీన్ని మూసివేయడం జరిగింది. మళ్ళీ దీన్ని రీఓపెన్ చేసి ప్రజల కోసం, పేద ప్రజల కోసం ఆలోచించి దీన్ని ఓపెన్ చేయడం ఇవన్నీ ఎలా అనిపిస్తుంది, ఇంత శరవేగంగా పనులు పూర్తి చేయడం?
నాయకుడు బాగుంటే పరిపాలన అంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ అంటేనే పేదలు సంక్షేమం కోసం పాటుపడేటటువంటి, బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడేటటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజు సరే పేదవాళ్ళు, బడుగు బలహీన వర్గాల వాళ్ళు, అంతేకాకుండా ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీసు కానీ పోలీస్ స్టేషన్కి కానీ ఇక్కడ అనేక పనుల మీద వచ్చేటటువంటి వాళ్ళు, మరి గ్రామీణ ప్రాంతాల వాళ్ళు వస్తుంటారు కాబట్టి ఆ మధ్యాహ్నం పూట కానీ భోజనానికి వెళ్ళేటప్పుడు ఏదో దూర ప్రాంతానికి వెళ్ళి చేసేదానికి ఇబ్బందిగా ఉంటుందని అటువంటి పేదవాళ్ళందరికీ కూడా ఇక్కడ ఉదయం పూట టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రిపూట భోజనం కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేయటం జరిగింది. ఎంతో సుభిక్షంగా వాళ్ళు వాళ్ళ కడుపు నింపుకొని సంతోషంగా వాళ్ళు 5 రూపాయలకి భోజనం తీసుకొని సంతోషంగా ఉన్నారు. తర్వాత వినాశకాలే విపరీత బుద్ధిని ప్రభుత్వం మారిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిట్ట నిలువున రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు 125 అన్నా క్యాంటీన్లన్నీ కూడా నిట్ట నిలువున వాటన్నిటి కూడా ఆపివేయలు చేసి పేదల పాలిట వాళ్ళ పొట్టలు కొట్టేసి వాళ్ళ ఉసురు పోసుకుని ఈరోజు మళ్ళీ ఆ ప్రభుత్వము తీసుకుని పోయి బంగాళాఖాతంలో పారేశారు దాన్ని, ఆ పరిపాలన, ఆ ప్రభుత్వాన్ని, అందులో నాయకులందరినీ కూడా. ఈ రోజు మళ్ళీ అదే పేదల ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల కోసం మరి పాటుపడేటటువంటి ప్రభుత్వం ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత కావలి పట్టణంలో కావలి నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, ఆయన కూడా రైతు పక్షపాతి, దిగు కింద స్థాయి నుంచి ఆయన మరి ఎదిగినటువంటి నాయకుడు. ఈరోజు కావలికి నియోజకవర్గానికి శాసనసభ్యుగా రావటం కావలి ప్రజలందరూ కూడా చేసుకున్నటువంటి మరి భాగ్యం అని చెప్పి మంచి నాయకుడు వచ్చాడు. మా అందరికీ కూడా శ్రేయస్సు కోసం మా పొట్టలు నింపేదానికి మా అందరికీ కూడా మంచి చేసేటటువంటి నాయకుడు వచ్చారని చెప్పి నేను వీళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
ఇప్పుడున్న ప్రెసిడెంట్ ఎమ్మెల్యే గారి పనులు కూడా శరవేగంగా పూర్తి చేస్తున్నారు, రోడ్లు అన్ని కూడా, పరిపాలన ఇవన్నీ ఎలా అనిపిస్తుంది మీకు? గతంకి ఇప్పటికి తేడా తెలుస్తుందా?
అంటే ఈయన పని చేయాలా, సేవ చేయాలనేటువంటి నాయకుడు. గత ప్రభుత్వం ఏం చేశారంటే కావలి కనకపట్నం కనకపట్నం చేస్తామని చెప్పి నేను మాయమాటలు చెప్పి కనకమంతా వాళ్ళు వేసుకొని మూటలు కట్టుకుని ఎత్తుకొని పోయారు, పట్టణాన్ని గాలి కుదిలేశారు. ఈయన ఒకటే చెప్తున్నాడు, కనకం నాకు అవసరం లేదు, భగవంతుడు నాకు ఇచ్చిన వరకు నేను తృప్తి పడతాను, తృప్తి లేని జీవితం అంటే అది మనకు సుఖంగా ఉండదని చెప్పేదని. ఆ తృప్తి పడ్డ జీవితంలోనే నేను ఈరోజు పట్టణాన్ని గాలి కుదిలేసినటువంటి పట్టణాన్ని నేను ఈరోజు తీసుకొని దాన్ని సుందర వదనంగా చేయటమే ఆ వీరబ్రహ్మేంద్ర గారు చెప్పినటువంటి కావలి కనకపట్నం అనే దాన్ని ఈరోజు నేను చేతులలో చేసి చూపిస్తానని చెప్పి 4 సంవత్సరాల నుండి గత శాసనసభ్యులు వాళ్ళ ఇంటి ముందు రోడ్డు కూడా వేసుకోలేక ఆయన కారు కూడా గుంటల మెట్టల్లో పోయి ఎంతో మంది బండ్ల మీద కింద పడి ఆటోలు తిరగబడి చాలా మంది ఆసుపత్రులు పాలైనటువంటి సందర్భంలో ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత వెంకటకృష్ణారెడ్డి ఎమ్మెల్యే గారు వారం రోజుల లోపలే వేసి అదే గుంతలు మిట్టలు చేసి చేతగానటువంటి మరి ఆ రోజు నాయకులు ఉన్నారు. సిగ్గుతో ఈ రోజు అదే రోడ్డు మీద వాళ్ళు వేసుకుంటూ ఉంటే వాళ్ళు కూడా తలదించుకుని పోయే పరిస్థితి ఏర్పడింది. అంతేవిధంగా అదే కాకుండా అన్నా క్యాంటీన్ కూడా శరవేగంగా ఆగస్టు 15కి మరి రాష్ట్రంలో ఉండేటటువంటి అన్ని కేంద్రాలతో పాటు కావల్లో కూడా దీన్ని ప్రారంభోత్సవం చేయాలని చెప్పి ఎంతో మరి మంచి ఆలోచనతో ఆయన ఈ పేదల పొట్టలు నింపేయడానికి ఈ కార్యక్రమం శరవేగంగా చేయటం. అంతేకాకుండా భారతీయ సంస్కృతిని, భారతదేశం కోసం స్వాతంత్రం కోసం పోరాటం చేసి అమరవీరులటువంటి ఎంతో మంది త్యాగ ఫలం వల్ల మనకి స్వాతంత్రం వచ్చింది. ప్రతి స్వాతంత్రం రోజు మనం జెండా ఎగరేస్తున్నాం, చాక్లెట్లు పంచుకుంటున్నారు తప్పితే దీని వెనక ఉన్నటువంటి పోరాట యోధులు ఎవరు అనేది పిల్లలందరూ కూడా భావి తరాల వరకే అర్థం కాని పరిస్థితి. అటువంటి అర్థం కాని పరిస్థితుల్లో ఈ రోజు మరి ఆ భగవంతుడు ఆయనకి మంచి ఆలోచన ఏ విధంగా దేవుడు కల్పించాడో మనకు తెలియదు. కానీ కావలిలో ప్రజలందరూ కూడా ఊహించినటువంటి విధంగా, ఊహలకి అందనటువంటి విధంగా 100 అడుగుల ఎత్తులో జాతీయ పతాకాన్ని దాన్ని ఏర్పాటు చేయటము, అదేవిధంగా భారతదేశం కోసం మరి పోరాటం చేసి ఈ యొక్క సంస్కృతిని, మన సంపదలను, ఈ కళలను కాపాడినటువంటి మహనీయుల యొక్క చిత్రపటాలను వాళ్ళని మర్చిపోకుండా జాతి వాళ్ళని గుర్తు పెట్టుకోవాలనేటటువంటి ఆలోచన. అదేవిధంగా మరి కావలి నియోజకవర్గానికి కానీ పట్టణానికి కానీ ఎలలేని సేవలు అందించినటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, లేకపోతే మన దొడ్ల రామిరెడ్డి గారు కావచ్చు, జవహర్ భారతి కాలేజీ నిర్మించి కొన్ని లక్షలాది మందికి మరి విద్యా బోధన చేసినటువంటి వ్యక్తులు, అటువంటి వాళ్ళందరినీ కూడా ఈ రోజు గుర్తుకు తెచ్చే విధంగా తీసుకుని వచ్చి ఆగస్టు 15న జాతికి అంకితం చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళందరికీ నిజంగా కావలి నియోజకవర్గ ప్రజలు కానీ పట్టణ ప్రజలు కానీ ఆయనకు రుణపడి ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నాం.
మీరు ప్రజల్లో తిరుగుతా ఉన్నారు కదా, అందరూ ప్రజల యొక్క స్పందన ఎలా అనిపిస్తుంది? ఇవన్నీ చేయడం కానీ పనులు కానీ అన్ని విషయాలలో కూడా ప్రజలు ఎలా స్పందిస్తున్నారు అనుకుంటున్నారు మీరు?
చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ బహిరంగ సభ పెట్టేటప్పుడు చెప్పాడు, కృష్ణారెడ్డి గారిని చూపించి, సరైన మగోడు వచ్చాడు, నీకు తగ్గ మగోడు వచ్చాడని చెప్పి అన్నాడు. ఆయన మగోడు, మగధీరుడు, సేవా తత్పరుడు, ప్రజలకు సేవ చేయాలి అనునిత్యం కూడా నేను ఏదో ఒక సేవ చేయాలి అని ఒక తపన తప్పితే నేనేదో సొంత లాభం కోసం చేయాలని చెప్పి నేను ఆలోచన లేదు. ప్రతిరోజు కూడా రోజుకు 2 సార్లు ఈ ప్రదేశానికి వస్తున్నాడు, చూస్తూ చూసి తీసుకొని పోతున్నాడు. కాబట్టి ఆయన సేవ చేయాలనేటువంటి ఆలోచన ఆయనకు ఉంది. కాబట్టి ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మంచి సౌభాగ్యాలతో ఉంటారు. అంతేకాకుండా అమరజీవి పొట్టి శ్రీరాములు చదయాన్నటువంటి ప్రాంతం ఇది, కావలి జువ్వలదిన్నె ప్రాంతంలో ఆయన స్మారక భవనం కూడా ఉంది. కాబట్టి రాష్ట్రంలోనే నెల్లూరు జిల్లాకు వచ్చినప్పుడు, కావలి నియోజకవర్గంలో పట్టణంలోకి వచ్చినప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి స్ఫూర్తి వాళ్ళకి అందరూ కూడా కావాలని చెప్పి మంచి ఆలోచనతో ఆయన చేస్తా ఉన్నారు ఈ కార్యక్రమాలన్నీ కూడా.
Okay sir, thank you. So Anna canteen open చేయడం ఇవన్నీ ఎలా అనిపిస్తుంది అమ్మా?
అదేనమ్మా, రాత్రి వార్తలు అయితే నేను కూడా వచ్చాను చూద్దామని.
చూద్దామని.
మంచిదమ్మా సార్ చేసేది.
గతంలో లేదు, ఇప్పుడు మళ్ళీ రీఓపెన్ చేస్తున్నారు. ఎలా అనుకుంటున్నారు మీ ఊర్లో వాళ్ళంతా, చుట్టుపక్కల వాళ్ళు?
చేస్తున్నారు. మా ఊళ్ళో వాళ్ళందరూ మంచి అనుకుంటున్నారమ్మా.
పల్లెల నుంచి వస్తుంటారు, ఆర్డీఓ ఆఫీసులకి వాళ్ళ వాళ్ళ పనుల కోసం అని వస్తుంటారు, ఇబ్బంది పడుతుంటారు.
అవును, అవునవును.
మధ్యాహ్నం ఇంతకు ముందు ఇది ఉన్నప్పుడు మధ్యాహ్నం ఇక్కడే భోజనం చేసేవాళ్ళు. ఎలా ఇబ్బందులు పడ్డారు మీరు ఇది మూసేసిన తర్వాత?
ఇబ్బంది పడ్డారు అందరూ చూసి ఇంకా సాయిబాబు గుళ్ళో పోయి తినేసి అటు పోతా ఉంటాం పనులకు వచ్చినప్పుడు. ఇప్పుడు కూడా తాలూకా ఆఫీస్ కాడికే వచ్చాను.
ఓకే, చూసాం కదా, ఇది మూతేసినప్పుడు అయితే మేము చాలా ఇబ్బంది పడ్డాము అన్నానికైనా దేనికైనా. ఇప్పుడు మాకు అలాంటి ఇబ్బంది లేదు. చుట్టుపక్కల వాళ్ళు, మా ఇంటి దగ్గర అందరు వాళ్ళు అందరు చాలా హ్యాపీగా ఉన్నారు. అది చూడడం కోసం ఇక్కడికి వచ్చారంట. వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారో చూడొచ్చు మనం. సాయి తోటి దివ్య, CMD news, Kavali.